ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి కథ గురించి తెలుసుకుందాం. తారకాసురుడు లోకాలను అతలాకుతలం చేస్తుంటే దేవతలందరూ విష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. శివుడికి పుట్టే సంతానమే తారకాసురుని చావుకి కారణమవుతుందనేసి విష్ణువు సెలవిచ్చాడు. సతీదేవి చనిపోయిన వైరాగ్యంలో ఉన్న శివుడికి మళ్ళీ పెళ్లి చేయాలి. మరోవైపు సతీదేవి పార్వతిగా జన్మించి శివుడి కోసం తపస్సు చేయసాగింది. అంతా తెలుసుకున్న దేవతలకు ఎన్నో కష్టాలు పడి శివపార్వతుల పెళ్లి చేశారు. వాళ్ళ సంతానం కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే శివపార్వతులు ఏకాంతంగా ఉన్నప్పుడు దేవతలందరూ పరమేశ్వరుడి ఇంటి ముందు నిలబడి పెద్ద పెట్టున ప్రార్థిస్తూ పిలిచారు. పార్వతితో శృంగారంలో ఉన్న శివుడు మధ్యలో అక్కడి నుండి బయటకు వెళ్ళాడు. అప్పుడే శివుడి వీర్యం అక్కడ ఉన్న హోమగుండంలో పడింది. అగ్ని ఆ వీర్యాన్ని స్వాహా చేశాడు. ఎప్పుడు కానీ అగ్ని భుజించినది దేవతలందరికీ సమానంగా చెందుతుంది. అలానే శివుని వీర్యంలో కూడా ఈ రకంగానే జరిగింది. ఒక అగ్నిహోత్రుడు ఆ శివ వీర్యాన్ని భక్షించినందువల్ల దేవతలందరూ కూడా భక్షకులే అయ్యారు. దాని సారం వాళ్ళందరి కడుపులోకి ఆ వీర్యం చేరిపోయింది. ఆ కారణంగా వాళ్ళంతా గర్భం ధరించారు. ఈ సంఘటనకు బంబేలు పడిపోయారు. మళ్ళా మహేశ్వరుడిని గురించి ప్రార్థించారు. మహేశ్వరుడు బయటకు వచ్చాడు. తమ కష్టం చెప్పారు దేవతలు. అందరినీ వాంతి చేసుకోమని సలహా ఇచ్చాడు ఆ పరమేశ్వరుడు. శివుడు చెప్పినట్టే చేశారు దేవతలందరూ. వాళ్ళకి సమస్య తప్పింది. కానీ మరోవైపు అగ్ని మాత్రం కావాలనే ఆ వీర్యాన్ని స్వాహా చేసినందుకు అతనికి వాంతి చేసుకోవడం సాధ్యం కాలేదు. ఏడుపు మొహం పెట్టి చూశాడు శివుని వైపు అగ్ని. శివుడు నారదుణ్ణి చూశాడు. అప్పుడు నారదుడు, అగ్నిహోత్ర, శీతాకాలం వేకువజాములో చన్నీటి స్నానం చేసి ఆడవాళ్ళు నీ యందున్న శివుడి వీర్యాన్ని అందించు. అంటే శీతాకాలంలో చాలామంది చన్నీళ్ళ స్నానం చేసి ఆ చలికి తట్టుకోలేకుండా మంటేసుకుంటారు కదండి, అగ్ని వేసుకుంటారు కదా, ఆ అగ్నిలో నుండి నీలో ఉన్న వీర్యాన్ని ఆ శ్రీమూర్తుల్లోకి పంపించు అనేసి నారదుడు అగ్నికి సలహా ఇస్తాడండి. నారద మహర్షి ఇచ్చిన సలహాతో ఆ ప్రయత్నంలో పడ్డాడు అగ్ని. సప్త ఋషుల భార్యలు ఉదయాన్నే చన్నీటి స్నానం చేసేవారు. ఎప్పటిలాగే ఒకరోజు స్నానం చేస్తుండగా ఆ రోజు గంగలో విపరీతమైన చలి పుట్టింది. చలి కాచుకోవాలనేసి అగ్ని వెలిగించారు మహర్షి భార్యలు. అరుంధతి వాళ్ళతో అగ్నిని వెలిగించవద్దు అని చెప్పినా కూడా వాళ్ళు ఎవ్వరూ వినలేదు. అరుంధతిని తిరస్కరించి మహిళామణులంతా మంట పెట్టుకుని చలి కాచుకోసాగారు. అదే సమయం అనుకున్న అగ్ని తన వేడి ద్వారా ఆ ఆరుగురు మహర్షి స్త్రీలలోకి తన ఒంట్లో ఉన్న వేడిని దింపేసుకుని హమ్మయ్య అనుకున్నాడు. శివుడి వీర్యం అలా వేడి రూపంలో ఆ 6 మంది మహర్షుల భార్యల శరీరాల్లోకి వెళ్ళిపోయింది. లోపల పడడమే ఆలస్యం, గర్భవతులయ్యారు ఆ కృత్తికలు. తరువాత ఋషులు వాళ్ళ భార్యల్ని అనుమానించి ఇళ్ల నుంచి తరిమేశారు. భర్తలకు దూరంగా ఉంటూ శివతేజాన్ని భరించలేక దానిని హిమాలలోని కైలాస శిఖరాన వదిలేశారు ఆ కృత్తికలు. హిమవంతుడు ఆ మహాతాపాన్ని తట్టుకోలేక గాలిని సహాయం కోరాడు. గాలిదేవుడు అతి కష్టం మీద ఎత్తుకుని వెళ్ళి గంగాదేవి కడుపులో పడేశాడు. చల్లని తల్లి గంగమ్మ. కానీ శివ వీర్యధారణంతో ఆమెకు కూడా వేడెక్కువైపోయింది. తన కెరటాలలో దానిని తీరానికి లాక్కుపోయి రెల్లు పొదల నడుమకు చేర్చింది. అలా 6 స్థానాలలోనూ పరిపక్వమైన శివవీర్యం మార్గశిర శుద్ధ షష్ఠి తిథినాడు కుమారుడిగా పరిణమించింది. ఇదే కుమారస్వామి జననం. 6 మంది కృత్తికలు మోశారు కాబట్టి ఈయన షణ్ముఖుడు అయ్యాడు. సుబ్రహ్మణ్యస్వామి షష్ఠి నాడు పుట్టాడు. ఆ రోజు ఆయన్ని పూజిస్తే ఎన్నో రకాల సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చూసినా చేసినా పెళ్ళవుతుందనేసి నమ్మకం. సర్పదోషం ఉన్న వాళ్ళకి సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే సర్పదోష పూజలు చేయించుకుంటే సమస్యలు తీరుతాయి. మీకున్న అంగారపు దోషాలు, కాలసర్ప దోషాలు నివారణకు స్వామివారి గుడికెళ్ళి దీపాలు పెట్టి కందులు దానం చేస్తే మీకున్న దోషాలన్నీ పోయి మీకు మంచి రోజులు మొదలవుతాయనేసి సుబ్రహ్మణ్య స్వామి పురాణంలో ఉందండి. ఇదండి కుమారస్వామి జననం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.